ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నాం. మనం వైపు వెనక చూస్తున్నాం కదా, ఇటు నుంచి వెళ్తే మనం ఆవుపల్లి అనే గ్రామానికి అయితే వెళ్తాం. మీకు నేను ఈ వీడియోలో ఆవుపల్లిని అయితే చూపిస్తాను. ఇటువైపు చూడండి మీరు, ఇటు చూస్తే మనం ఇప్పుడు ఇటు నుంచి వచ్చాం, మనం బీజాపూర్ అనే ప్రాంతం నుంచి వచ్చాం. అలాగే ఇటు చూసుకుంటే మనం ఆ భూపాలపట్నం వైపు మనం వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి మనం వరంగల్ ప్రాంతానికి కూడా వెళ్ళిపోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ ప్రాంతానికి అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం ఈ ప్రాంతంలో ఇటు వెళ్తున్నాం. ఇటు మీకు నేను ఆవుపల్లిని చూ ఊరు అని ఆవుపల్లి అనే ఒక ఊరుని చూపిస్తాను. ఆ ఊరుని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి మనం అవపల్లి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి బాసగూడ గ్రామానికి వెళ్దాం. ఆ బాసగూడ నుంచి మనం తెలంగాణ రాష్ట్రానికి అయితే వెళ్ళిపోదాం. ఈ మొత్తం కూడా మీకు ఈ రెండు వీడియోల్లో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇప్పుడే మనమైతే బండి మీద అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. సమయం అయితే మధ్యాహ్నం రెండున్నర అవుతుంది. ఒకవైపు ఎండ కొడుతున్నప్పటికీను కూడా ఈ జర్నీని అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం జర్నీ చేయాలంటే దాదాపుగా నాలుగు గంటలు పడుతుంది మనం తెలంగాణ రాష్ట్రంలోకి వెళ్ళేందుకు. చీకటి అవుతుందని అయితే బయలుదేరటం జరిగింది. ఆవుపల్లికి గతంలో సింగిల్ రోడ్ మాత్రమే ఉండేది. రెండు వాహనాలు కూడా తప్పుకోని పరిస్థితిలోనైతే ఇక్కడ రోడ్డు ఉండేది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం అయితే మావోయిస్టు ప్రభావిత నిధులతోనైతే రహదారిని అయితే నిర్మించింది. మేమైతే చాలా స్పీడ్గా అయితే వెళ్తున్నాం. మన కెమెరామెన్ అయితే చాలా స్పీడ్గా వెళ్తున్నాడు. ఎందుకంటే మళ్ళీ చీకటి అయిపోతుంది. ఇక్కడ నుంచి దాదాపుగా నాలుగు గంటలు జర్నీ చేయాలి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో వచ్చేందుకు, అందుకనే చాలా అయితే స్పీడ్గా అయితే బయలుదేరాము మేము. ఇప్పుడు మేమైతే ఆవుపల్లిలోకి ఎంటర్ అయిపోయాము. అయితే ఇక్కడ ఇక్కడ సంత జరుగుతుంది. ప్రతి గురువారం అయితే ఆవుపల్లి అనే ఊర్లో అయితే సంత జరుగుతుంది. ఆ సంతని దాటి వచ్చేసాము మేము. ఎందుకంటే ఇది ఊరు చివరనైతే సంతనైతే కండక్ట్ చేస్తున్నారు. గతంలో ఆవుపల్లి ఊర్లోనైతే కండక్ట్ చేసేవాళ్ళు. ఆ తర్వాత సంత పెరగటం, జనాల సంఖ్య పెరగడంతోనైతే ఈ ఊరు చివరనైతే ఈ సంతని కండక్ట్ చేస్తున్నట్లయితే మనకు ఇక్కడ స్థానికులు అయితే చెప్పడం జరిగింది గతంలోనే. ఆ సంత మనం చూడొచ్చు. సంతకైతే ఈ ఆవుపల్లి చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి చాలామంది అయితే వస్తుంటారు. వ్యాపారస్తులు కానీ, వాళ్ళ వస్తు గిరిజనులు కానీ ఇక్కడైతే చాలా వరకు వాళ్ళకి కావాల్సిన వస్తువులను అయితే కొనుక్కొని అయితే వెళ్తుంటారు. ఇదే సంత. ఎవరికి కేటాయించినటువంటి వాళ్ళ దుకాణంలో అయితే వీళ్ళు సంతనైతే ఏర్పాటు చేసుకుంటారు. మీకు చూపిద్దామని మేము వెనక్కి తిరిగాము. మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఈ ఊరికి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనైతే ఈ సంత మార్కెట్ అయితే మనకు కనిపిస్తుంది. మొత్తం చూసాం కదా, చెట్టు చెట్లు మొత్తం. ఇక వర్షాకాలం అయితే ఈ ప్రాంతం మొత్తం కూడా పచ్చగా నిండిపోయి ఉంటుంది. రోడ్ సైడ్ మనకు ఎవరు ఉన్నా కూడా కనిపించని పరిస్థితి అయితే ఈ రహదారి వెంట అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందుకంటే మొత్తం కూడా పచ్చని చెట్లే మనకు కనిపిస్తాయి. అంటే అడవిలో ఉన్నటువంటి ఊరు కాబట్టి వాతావరణంతో పాటుగా అక్కడ పరిసరాలు కూడా మనకు చాలా ఆహ్లాదకరంగా అయితే కనిపిస్తుంటాయి.
ఇప్పుడు అయితే మనం అవపల్లి వచ్చేసాం. ఇందాకనే వచ్చేసాము. ఒకప్పుడు ఆ కిలోమీటర్ కూడా దాటి మనం లోపలికి రావాల్సి వచ్చింది. చూస్తున్నాం కదా, పోలీసులు నిత్యం మనకి ఇక్కడ మోటార్ సైకిల్లో కనిపిస్తుంటారు. ఇలా వీళ్ళు స్టార్ట్ అయ్యారంటే వంద రెండు వందల మంది ఇలాగ వెళ్ళిపోతూనే ఉంటారు. అంటే ఒక క్యాంపు నుంచి ఇంకో క్యాంపుకి అయితే వీళ్ళు మోటార్ సైకిల్ మీద జర్నీ చేస్తుంటారు. ఇది ఆవుపల్లికి సంబంధించిన ఊరు. ఎంటర్ అయిపోయాం మనం. ఆవుపల్లి ఇదే ఊరు. చాలా చిన్న ఊరు అని చెప్పుకోవాలి. ఇక్కడ జనాభా కూడా కేవలం టౌన్ వరకు అయితే నేను చెప్తున్నాను నాలుగు వేల మంది ఉంటారు సూచాయిగా, లేదా ఇంకొక ఐదు వందలు పెంచుకోవచ్చు, అంతకు మించి అయితే ఎక్కువ ఉండరు. చాలా చిన్న ఊరు అనే చెప్పుకోవాలి. ఇదే అవపల్లి. ఇదిగో ఇదొక ఊరు, ప్రధాన ఇంకొక వీధి అని చెప్పుకోవాలి మనం. ఇంక చిన్న చిన్న దుకాణాలు అయితే మనకు కనిపిస్తాయి. పెద్దగా కూడా ఎక్కడ ఇల్లులు కానీ డెవలప్మెంట్ అయితే మనకు కనిపించదు. చిన్న దుకాణాలు, చిన్న రహదారి, చిన్న చిన్న కుటుంబాలే మనకి ఇక్కడ కనిపిస్తుంటాయి. ఒకప్పుడు మావోయిస్టు ప్రభావిత ప్రాంతం, అంటే ఇప్పుడు కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం. అప్పుడైతే నైంటీ నైన్ పర్సెంట్ మావోయిస్టు ప్రభావిత ప్రాంతం అయితే ఇప్పుడు కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రం అక్కడక్కడ అలజడి అయితే మనకు కనిపిస్తుంటుంది. ఇక్కడ తెలంగాణ నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు చాలామంది కూడా ఉంటారు. ఇక్కడ దుకాణాలు పెట్టుకొని లేదా హోటల్స్ పెట్టుకొని ఇక్కడ జీవనం పొందే వాళ్ళైతే ఆవుపల్లిలో చాలా మంది ఉన్నారని మనం చెప్పుకోవాలి. ఇది మనకు తెలంగాణ నుంచి అయితే మనకు ఇక్కడ మధ్యలో పూజర కాంకేర్ అనే ఊరు ఉంటుంది. అక్కడ నుంచి రోడ్డు పడితే మాత్రం కేవలం గంటన్నరలో మనం బిజాపూర్ వెళ్ళిపోవచ్చు. కేవలం ఎనభై కిలోమీటర్లు మనం బిజాపూర్ కేంద్రానికి వెళ్ళిపోవచ్చు. ఇది అవపల్లి అయితే కేవలం జస్ట్ సిక్స్టీ కిలోమీటర్సే, కానీ ఇప్పుడు అక్కడ రహదారి లేదు. మీకు నేను చూపిస్తాను ఆ రహదారి ఎలా రావాలనేది. అట్లా రహదారి లేకపోవడంతోనే మనం బాసగూడ ఆ ప్రాంతం నుంచి తిరిగి వచ్చి రావడం జరిగింది. ఇంకా మనకు స్ట్రైట్గా ఒక రోడ్డు కనిపిస్తుంది కదా, అదే రోడ్డు. మళ్ళీ వెనక్కి తిరిగి కూడా వద్దాం. మరి తిరిగి వచ్చాక మీకు నేను చూపిస్తాను. మళ్ళీ ఆ ఊరు చివరికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వద్దాం. ఆ రోడ్డును ఒకసారి మీకు నేను చూపిస్తాను. చూస్తున్నాం కదా, పోలీసులు ఇందాక నుంచి వెళ్తానే ఉన్నారు. ఒక క్యూ లైన్లో ఎలా మనం వెళ్తామో అలాగా వాళ్ళు ఒక స్ట్రైట్గా వెళ్ళిపోతున్నారు. ఇప్పటికీ ఒక రెండు మూడు వందల మంది అయితే మనల్ని దాటి వచ్చేసారు యువతలకి. ఇదంతా అవపల్లి మనం చూస్తున్నాం. ఒకప్పుడు సంత ఇక్కడ జరిగేది. మనం రైట్ సైడ్ మనకు కనిపిస్తున్న ప్రాంతంలోనైతే సంత జరిగేది. ఇప్పుడు సంతను తీసుకెళ్ళి ఆ ఊరు చివరి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది టౌన్లో ఉన్నటువంటి చెరువు. మేము అప్పుడప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు ఇక్కడ. మేము ఇక్కడికి వచ్చేది చెరువు దగ్గర ఆడుకునే వాళ్ళం మేము చాలా చిన్నప్పుడు. ఇక్కడికి వస్తే అవన్నీ గుర్తొస్తుంటాయి నాకు. ఇదే ఇక ఊరు. ఇక చూస్తున్నాం కదా మొత్తం చుట్టుపక్కల పొలాలు. మనం ఇందాక దాటి వచ్చింది మెయిన్ సెంటర్. ఇది ఒక వీధి అంతే. ఆ బండికి అయితే పెట్రోల్ అయిపోయింది, ఎట్లయినా కొట్టేయాలంటున్నాడు మా వినోద్. అంటే వినోద్ అంటే నా అతను జర్నలిస్టే, నాకు వీడియో తీయడానికి వస్తుంటాడు అప్పుడప్పుడు. ఎట్లయినా పెట్రోల్ కొట్టిద్దామన్నా అయిపోతే మధ్యలో ఇబ్బంది అవుతుంది అంటున్నాడు. ఎట్లయితేనే మేమైతే ఇక్కడ ఒక ఐదు వందల రూపాయలు పెట్రోల్ కొట్టించుకుని మళ్ళీ స్టార్ట్ అయ్యాం.
ఇంకా మనం ఇది అవపల్లి చివరి ఎండింగ్ ఇంకంతే. ఇక ఇక్కడ మనం ఆవుపల్లిలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇక్కడ క్రికెట్ గ్రౌండ్ అని ఒకటి ఉంటుంది. అది చాలా ఫేమస్ గ్రౌండ్. మేము చిన్నప్పుడైతే అక్కడ వెళ్ళి క్రికెట్ ఆడుకునే వాళ్ళం. మీకు ఇటు నుంచి వెళ్ళాలి గ్రౌండ్కి. గతంలో ఇక్కడ ప్రహరీ లేదు, ఏమీ లేదు, చుట్టూరు మొత్తం అడవి, ఇట్లనే గ్రౌండ్ మొత్తం ఉండేది. ఇక్కడ ఫేమస్ అనమాట గ్రౌండ్. గత పదేళ్ళ క్రితమే ఇక్కడ కూర్చోవడానికి కూడా అన్నీ మంచిగా ఏర్పాట్లు ఉండేవి. అప్పుడే ఎలాగుందనంటే అసలు మనం చెప్పుకోవాలి. అప్పుడు ఈ ప్రాంతం అంటే చాలా ఇంట్రెస్ట్గా వచ్చేవాళ్ళు అవపల్లి క్రికెట్ టోర్నమెంట్ అని అంటే. ఇప్పుడు ఇలాగ తయారు చేశారు. అప్పుడు మొత్తం చుట్టూరు అడవి, చెట్లు, కూర్చోవడానికి దిమ్మలు అవన్నీ ఉండేటి. ఒకసారి మీకు ఆ గ్రౌండ్ చూపిద్దామని అయితే నేను లోపలికి అయితే రావడం జరిగింది. ఇదే ఇక అవపల్లి అనే ఊరు, చిన్న ఊరు. మనం ప్రధాన రోడ్డు మీద వచ్చి మీకు సందులు వీధి వీధులు కూడా పెద్దగా ఏముండవు. అక్కడక్కడ ఒక విసిరిపారేసినట్లుగా ఉండే ఇల్లులు అయితే మనకు కనిపిస్తుంటాయి. మనం చూడుస్తున్నాం. ఇక్కడ నుంచి మనం ఎండ్ అయిపోతుంది ఊరైతే. ఇక ఇదంతే. ఇందాక అక్కడ మనం ఎంటర్ అయ్యాం, ఇక్కడ ఎండ్ అయ్యాం. ఇదే ఇంకా అవపల్లి అనే చిన్న ప్రాంతం. ఒకసారి మళ్ళీ నేను వెనక్కి తిరిగి కూడా మీకు నేను చూపిస్తాను. వచ్చిన రోడ్డే కానీ మళ్ళీ ఒకసారి మనం వెనక్కి వెళ్దాం. చిన్న దుకాణాలు. ఒకప్పుడు ఇక్కడికి అవపల్లి అంటే ఒకప్పుడు ప్రైవేట్ ట్రావెల్స్ నడిచేది. నా నేను అప్పుడు ఎయిత్ క్లాస్ నైన్త్ చదువుతున్నాను. ఒక ప్రైవేట్ ట్రావెల్స్ అడవిలో వచ్చేది. అది ఎక్కడ తెలంగాణ నుంచి ఇక్కడ అవపల్లి అనే గ్రామానికి అయితే వచ్చేది. అదైతే ఎక్కడ పడితే అక్కడ పంచర్లు అయిపోయేటి అడవిలోని, ఎక్కడికక్కడికి వెంటనే వేసేవాళ్ళు. అప్పుడు నేను చిన్నగా ఉండేవాడిని. అప్పుడు నైన్త్ ఎయిత్ చదువుతున్నాను నేను. ఆ తర్వాత అది మావోయిస్టుల వల్ల అయితే ఆ రూట్ ఆ బస్ ట్రావెల్స్ కూడా ఆగిపోయింది. ఇందాక మనం పెట్రోల్ అయితే కొట్టించుకున్నాం కదా, ఇది ఇదే బంక్ అది. ఈ పరిసరాలు చూడండి ఎట్లా ఉన్నాయి. ఇది టౌన్లోనే మనం చూస్తున్నాం, అదంతా టౌనే. ఆ టౌన్లో అక్కడక్కడ కట్టినటువంటి బిల్డింగ్స్ మనకు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న దుకాణాలు. ఇదే చెరువు ఇందాక మళ్ళీ చెప్పాను కదా మీకు. ఇక్కడ చిన్నప్పుడు ఇక్కడికి చేపలు పట్టేవాళ్ళం మేము. మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయిలు మేము. మా పెదనాన్నకు తెలిసి మమ్మల్ని ఏమో కొట్టుడు కొట్టేవాడు. ఇంకా ఇక్కడ ఉండేది సంత, ఇక్కడ నడిచేది సంత మొత్తం. ఆ తర్వాత సంతను అక్కడ తీసుకెళ్ళారు. ఆలయం చూస్తున్నాం కదా. ఇందాకైతే మనకు మొత్తం ఇక్కడ పోలీసులే కనిపించారు. ఇది ప్రధాన టౌన్ భాగం అనమాట. మళ్ళీ మీకు ఇక్కడ వెనక్కి తిరిగి ఎందుకు రావడం జరిగిందని ఇక్కడ ఒక రోడ్ చూపిద్దామని. ఇగో ఇది ఇక్కడ నుంచి మనం జర్నీ చేస్తే తెలంగాణకి వెళ్తాం. కానీ ఇప్పుడైతే ఇక్కడ రోడ్ లేదు, ఇక్కడ నుంచి కేవలం కొంత దూరం వరకే ఉంది. ఇప్పుడు అక్కడ రోడ్లు వేస్తున్నారు. అట్లాగానే మనకు రోడ్డు పడితే మాత్రం బిజాపూర్ టు తెలంగాణకి అయితే వ్యాపార సంబంధాలు కూడా బాగా పెరుగుతాయి. ఇదే టౌన్ మొత్తం కూడా.
చిన్నప్పుడైతే ఇక్కడ అవపల్లి అంటే నాకు బాగా ఇష్టం అనిపించేది. మా పెద్దమ్మ ఉండేది. ఆమె మొన్నే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కూడా కాదు, కొన్ని నెలల క్రితం ఆమె చనిపోయారు అనారోగ్యంతో. అప్పటి నుంచి ఇక నేను కూడా రావటం ఇక్కడికి తగ్గించాను. కేవలం మా తమ్ముళ్ళు వీళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం అప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా ఆగి మా పెదనాన్న వీళ్ళని పరామర్శించేసి వెళ్ళిపోతుంటాను నేను. ఇదే అవపల్లి. చిన్నప్పుడు అయితే ఇక్కడికి రావాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది నాకు. కానీ ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మా పెద్దమ్మ ఉంది కాబట్టి అప్పుడు వచ్చేవాళ్ళం, ఇప్పుడైతే లేదు. ఇంకా ఇదే ఆవుపల్లి అనే ప్రాంతం.